హాయ్ అండి, అందరూ బాగున్నారా? దొండకాయలు చూడండి ఎన్ని వచ్చాయో. ఇది దొండకాయ పాదు. ఈ దొండకాయలు ఎన్ని వచ్చాయో చూసారా? కాయ లావుగా అనిపిస్తుంది కానీ చాలా లేతగా ఉంది. గుత్తులు గుత్తులుగా వచ్చాయి చూడండి. చెట్టు నిండా, అదే పాదు నిండా ఎన్ని వచ్చాయో చూసారా? ఇవన్నీ కూడా మేము ఇంట్లో వాళ్ళని కోస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మన గార్డెన్లో కదా ఆ హ్యాపీనెస్ ఉంటుంది. వీటి వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. గుండె జబ్బులు రాకుండా చూస్తుంది, కళ్ళకి మంచిది, అలాగే స్కిన్ అలర్జీలు రాకుండా చూస్తుంది. అందువలన వీక్లీ ట్వైస్ మనం తింటే మంచిది. చూసారా, పాదు మామిడి చెట్టు వరకు వెళ్ళిపోయింది దొండకాయ పువ్వులు. చూసారా ఎన్ని వచ్చాయో అసలు. చాలాసేపు కోసాం అన్నమాట. మామిడి చెట్టు మీద కూడా వెళ్ళిపోయింది కదా, అక్కడ కూడా కోసాము. చూడండి, ఈ విధంగా పువ్వులు వచ్చి అది కాయగా మారుతాయి అన్నమాట తర్వాత. Thank you for watching.